హాయ్ అండి. Hello! Welcome back to random thinks. వంద ఏళ్ల చరిత్ర కలిగిన ఈ హనుమాన్ ఆలయం హైదరాబాద్ కంటే ముందే ఉందని మీకు తెలుసా? హైదరాబాద్ నగరం కంటే ముందే ఉన్న ఈ హనుమాన్ టెంపుల్ కర్మాన్ఘట్లో ఉంది. ఈ గుడిలో హనుమాన్ ఆలయంతో పాటు మరొక పద్నాలుగు ఆలయాలు కూడా ఉన్నాయి. చాలా ఫేమస్ టెంపుల్. కోరిన కోరికలన్నీ తీరుతాయని భక్తులు బాగా నమ్ముతారు. అలాగే ట్యూస్డే అండ్ సాటర్డే ఈ టూ డేస్ చాలా క్రౌడ్ అనేది ఉంటుంది టెంపుల్లో. నిత్యం అర్చనలతో, అభిషేకాలతో, అన్నదానాలతో ఎంతో ప్రత్యేకంగా ఉండే ఈ ఆలయంకు ఒక ఆలయ చరిత్ర ఉంది. టెంపుల్ ఎంట్రన్స్లో ఎంతో అందంగా ఉండే ఈ కొలను మనకు కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో. చాలా పెద్ద టెంపుల్. ఇందులోనే రామాలయం, దుర్గాదేవి టెంపుల్, వేణుగోపాల స్వామి టెంపుల్, జగన్నాథ ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, శివాలయం, ఇలా రకరకాలుగా మొత్తం పదిహేను టెంపుల్స్ ఇంక్లూడింగ్ హనుమాన్ టెంపుల్ కలిసి ఉన్న ఒకే ఒక్క టెంపుల్ అన్నమాట ఇది. ప్రతిరోజు అన్నదానాలు జరుగుతాయి. రెండు వేల రూపాయలు డొనేషన్ ఇస్తే మన పేరు మీద నలభై మందికి అన్నదానం అనేది చేస్తారు. ఎల్బీ నగర్ నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఈ karmanghat hanuman temple అనేది ఉంటుంది. ఎల్బీ నగర్ నుంచి ఆటో అలాగే ఆర్టీసీ బస్ సౌకర్యం కూడా ఉంటుంది ఈ టెంపుల్కి. టెంపుల్ అనేది మెయిన్ రోడ్కే ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేరుకోవచ్చు. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి పొద్దున ఆరు గంటల నుంచి ఒకటింటి వరకు ఉంటుంది. అలాగే సాయంత్రం నాలుగున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు ఉంటుంది. అలాగే ఈ ఆలయంలో మనకు రాగి డాలర్ కూడా ప్రొవైడ్ చేస్తారు హనుమంతుడిది. వందల ఏళ్ళ నాటి బావి. ఇందులో అందరూ కాసులు వేస్తున్నారు. బట్ రాగి వేస్తే ఆ వాటర్ అనేది ప్యూరిఫై అవుతుంది. ఎనీవే బావి అనేది ఇలా ఉందన్నమాట. మ్యాక్సిమం ఫ్యామిలీస్తోనే విజిట్ చేస్తూ ఉంటారు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మంచి ప్లేస్ అండి. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. లెవెన్ ఆర్ ట్వెల్వ్ ఆ టైంకి టెంపుల్ విజిట్ చేసి అన్నదానంలో పాల్గొని వెళ్ళొచ్చు. ఈ ఆలయంలో హనుమంతుడు DhyanaAnjaneya స్వామిగా మనకు దర్శనమిస్తారు. జై శ్రీరామ్, జై శ్రీ హనుమాన్. అందరూ ఒకసారి దర్శనం చేసుకోండి. నిత్యం ఆకు పూజలు, ముడుపు పూజ, అభిషేకాలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. నార్మల్ డేస్లోనే ఇంత క్రౌడ్ అనేది ఉంటుంది. ఇంకా ట్యూస్డే అండ్ సాటర్డే క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది టెంపుల్లో.
ఈ ఆలయంలో ముఖ్యంగా హనుమాన్ ఆలయంలో ఈ ముడుపులతోటి ఒక పూజ అనేది చేస్తారు. ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని ముడుపులు తీసుకొని ఎవరి పేరు మీద అంటే వారి పేరు మీద. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటుంది. ఆలయంలో జరుగుతున్న పూజలలో ఇది ఒక స్పెషల్ పూజ. ఆలయంలో ఇలా ఉపగుళ్ళు అనేవి ఉంటాయి. అలాగే ఒక కళావేదిక కూడా ఉంటుంది ఆలయం మిడిల్లోనే, ఓపెన్ ప్లేస్లో, ప్రెమిసెస్లో. ఇదే చాలా బాగుంటుందండి ఇది కూడా. ఇక్కడ ఈవినింగ్ భజనాస్ అవి ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. ఆలయంలోనే మనం ఏ పూజ చేసుకోవాలి దానికి సంబంధించిన టికెట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఆలయంలోనే ఆ పూజకి సంబంధించిన ఏమేం వస్తువులు కావాలి అనేవి కూడా అక్కడ ఒక షాప్ ఉంటుంది. ఆ షాప్లోనే మనకి అభిషేకం రిలేటెడ్ ఐటమ్స్ కానీ, అర్చన రిలేటెడ్ కానీ, పూజ దండలు, వాటర్ బాటిల్స్ ఎవ్రీథింగ్ దొరుకుతాయి అన్నమాట. సో బయట వెళ్ళి మళ్ళీ మనం తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆలయంలోనే ఆ షాప్లోనే అన్నీ పర్చేస్ చేయవచ్చు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ మనం అభిషేకం చేసుకోవచ్చు. దీని టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. పూజా సామాగ్రి త్రీ ఫిఫ్టీ రూపీస్ దాకా ఉంటుంది. మనము టికెట్ ప్లస్ పూజా సామాగ్రి తీసుకొస్తే ఇక్కడ పూజారి అవైలబుల్గా ఉంటారు. వాళ్ళు మనతో అభిషేకం చేపిస్తారు. ఇంతకుముందు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అలా ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు స్పెషల్ అట్రాక్షన్గా చాలా పావురాలు ఉండేదన్నమాట. సో అందరూ వాటికి ఫీడ్ చేస్తూ ఉండేది. బట్ ఇప్పుడు చాలా తగ్గిపోయాయి. వచ్చిన ప్రతి ఒక్కరు వాటికి ఫుడ్ పెట్టేవాళ్ళు అనమాట. సో చాలా బాగుండేది చూడడానికి కూడా. ఇప్పుడు వాటి సంఖ్య తగ్గిపోయింది. అవసరాన్ని బట్టి మోడిఫికేషన్స్ చేస్తూ వస్తున్నారు టెంపుల్ వాళ్ళు కూడా. ఔరంగజేబ్ ఈ టెంపుల్ని కూల్చడానికి వచ్చిన సమయంలో టెంపుల్లో నుంచి కరో మన్ ఘాట్ అని ఒక శబ్దం వినిపించిందని, అప్పుడు దీనికి ఒక స్టోరీ కూడా ఉంది. అదేంటో అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయంలో హనుమాన్జీ స్వయంగా ఔరంగజేబ్కి దర్శనమిచ్చారని ఆలయ చరిత్రలో చెప్తారు. ఈ టెంపుల్ వచ్చేసి కాకతీయుల కాలం నాటిది. క్రీస్తు శకం అంటే లెవెన్ ఫార్టీ త్రీ ఆ ఇయర్లో గోల్కొండ దుర్గం నిర్మించిన కాకతీయ రాజు రెండవ ప్రతాపరుద్రుడు తన సైన్యంతో బయలుదేరి చల్చిం అంటే ఇప్పటి హైదరాబాద్, ఇది అరణ్య ప్రాంతం అన్నమాట. ఈ అరణ్య ప్రాంతంలో లక్ష్మీగూడెం అనే గ్రామం సమీపంలో ఉన్న ఇప్పుడు కర్మాన్ఘట్, ఇప్పుడు టెంపుల్ ఉన్న ప్లేస్, ఆ అరణ్య ప్రాంతం వచ్చి రెండవ ప్రతాపరుద్రుడు రోజంతా వేటాడి అక్కడ రెస్ట్ తీసుకున్నారనమాట. ఆ సమయంలోనే రాజు విశ్రమించిన సమయంలో కొద్ది దూరంలో ఒక పులి అరుపును విన్నాడు. దాన్ని వేటాడాలని ఒంటరిగా ఆ సౌండ్ ఎక్కడి నుంచి వచ్చిందో ఆ వైపుకు వెళ్ళడం స్టార్ట్ చేశాడు. ఎంత దూరం వెళ్ళినా కూడా అతనికి ఆ సౌండ్ వినిపిస్తుంది కానీ పులి అనేది కనిపించలేదు.
ఆ తర్వాత కొద్దిసేపటికి చెట్ల గుబుర్లలో నుంచి శ్రీరామ్ శ్రీరామ్ అనే శబ్దంను ఆ రాజు విన్నాడు. ఆ శబ్దం ఎక్కడ వస్తుందో అక్కడికి వెళ్ళి ఆ గుబుర్లలో ఉన్న ఆకులన్నిటినీ తీసేసి చూడగా అక్కడ పద్మాసనం వేసుకొని ధ్యాన ముద్రలో ఉండి దివ్యోతేజ ప్రభలతో వెలుగొందుతున్న శ్రీరామ భక్తుడు శ్రీ DhyanaAnjaneya స్వామి శిలా ప్రతిమను గాంచి స్వామివారిని పూజించి తన కోటకు తీసుకెళ్ళాడు. అదే రోజు రాత్రి రాజుగారికి స్వామివారు కలలో కనిపించి తనకు ఒక ఆలయం నిర్మించమని ఆదేశిస్తారు. రాజు ఉదయాన్నే లేచి తన సపరివారంతో నిత్యం అక్కడ పూజలు జరిగేటట్టు చేస్తారు. ప్రతాపరుద్రుని తర్వాత ఎందరో రాజులు స్వామివారిని అభిష్టానుసారం ఇష్టదైవములైన గణపతి, శ్రీరాముడు, శివుడు, వేణుగోపాలస్వామి, జగన్నాథస్వామి మరియు అమ్మవారి ఆలయాలు నిర్మించి ఈ ఆలయంలకు పూజా నిర్వహణకు చుట్టుపక్కలున్న భూములను స్వామివారికి అర్పించారు. అటు తర్వాత పదిహేడవ శతాబ్దంలో ఔరంగజేబు గోల్కొండ దుర్గంను వశపరుచుకొని మతోన్మాదంతో ఈ దేవాలయంను ధ్వంసం చేయటానికి తన సైన్యంతో వస్తాడు. ఈ దేవాలయాన్ని ధ్వంసం చేయడానికి తన సైన్యాన్ని పంపిస్తాడు. కానీ స్వామివారి మహిమతో దేవాలయ సరిహద్దులను కూడా చేరుకోలేకపోతారు. అలా అవ్వడంతో ఔరంగజేబ్ తనే స్వయంగా ఆలయంను ధ్వంసం చేయడానికి అక్కడికి వస్తాడు. అదే సమయంలో గర్భగుడిలో నుంచి హే రాజన్, మందిర్ తోడ్నా హై తో పెహ్లే తుమ్ కరో మన్ ఘాట్ అని వినిపిస్తుంది. అంటే ఓ రాజా, నా ఆలయంను ధ్వంసం చేయదలిచినచో ముందుగా నీ మనసును గట్టిపరుచుకొనుము అనే పలుకులు వినిపిస్తాయి. ఔరంగజేబ్ సింహద్వారం చేరుకోగానే చెవులు చిల్లులు పడేంత శబ్దం వినిపిస్తుంది. అది విన్న ఔరంగజేబ్, హే భగవాన్, తుమ్ సబ్ హై తో తుమారా సచ్చాయి బతావో అంటే హే భగవాన్, నీలో సత్యం ఉంటే నీ సత్యాన్ని నాకు చూపించు అని అతను దేవుడితోటి సవాల్ చేస్తాడు. ఆ మాట అనగానే ఆలయంలో నుంచి మెరుపు వలె ఒక కాంతి అనేది విరజిమ్మబడి తాటి చెట్టు ప్రమాణంలో స్వామివారు భయంకరమైన రూపంలో కనిపిస్తారు. అప్పటి నుండి ఈ ప్రాంతానికి కర్మన్ఘట్ అనే పేరు ప్రసిద్ధి చెందింది. అప్పటి నుండి స్వామివారు నిత్యం ధూప దీప నైవేద్యములతో పూజలు అందుకొంచు భక్తుల మనోదీష్టములను నెరవేర్చుచున్నారు. అలాగే వన్ ల్యాక్ రూపీస్ ఎవరైనా పే చేస్తే వాళ్ళ గోత్రనామములతో ప్రతిరోజు పూజ అన్నదానం చేస్తారు. అదే ఫిఫ్టీ థౌజండ్ ఆ పైన రూపీస్ పే చేస్తే గోత్రనామాల పూజ జరిపించి ప్రతి పౌర్ణమి రోజున లేదా సంవత్సరంలో పన్నెండు రోజులు పూజలు జరిపి అన్నదానం చేస్తారు. అలాగే ట్వంటీ థౌజండ్ అలా పే చేసిన వాళ్ళైతే వాళ్ళ గోత్రనామం పూజలు జరిపించి సంవత్సరంలో నాలుగు రోజులు అన్నదానం చేస్తారు. అలాగే ఫైవ్ థౌజండ్ రూపీస్ చెల్లించిన వారి గోత్రనామాలు పూజలు జరిపించి సంవత్సరంలో ఒక్కరోజు అన్నదానం జరిపిస్తారు.
అలాగే శాశ్వత పూజలు ఉంటాయండి. ఫైవ్ థౌజండ్ రూపీస్ పే చేస్తే ప్రతి మంగళవారం పది సంవత్సరాలు అర్చన చేస్తారు. ప్రతి కార్తీక పౌర్ణమి ముందు శ్రీ స్వామివారి ప్రసాదం పోస్టు ద్వారా మన అడ్రస్కి వస్తుంది. అలాగే టెన్ థౌజండ్ రూపీస్ ఎవరైనా పే చేస్తే ప్రతి నిత్యము పది సంవత్సరాలు అర్చన చేస్తారు. శ్రీ స్వామివారి ప్రసాదం పోస్టు ద్వారా పంపించబడుతుంది. టూ థౌజండ్ పే చేస్తే ఫార్టీ మెంబర్స్కి, అలాగే ఫోర్ థౌజండ్ పే చేస్తే ఎయిటీ మెంబర్స్కి అన్నదానం అనేది మనం చేయించవచ్చు. ఇక్కడే ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్లోనే మనం పే పేమెంట్ అనేది చేస్తే ఆ నెక్స్ట్ డే కానీ లేదా మనం ఏదైనా డేట్స్ చెప్తే ఆ డేట్స్లో అన్నదానం అనేది మన పేరు మీద జరుగుతుంది. ఈ అన్నదానంలో మనము మన బంధువులు, ఫ్రెండ్స్తో కూడా పాల్గొనవచ్చు. Two wheeler, four wheeler parking facility temple వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. సో ఇదండి టెంపుల్ యొక్క హిస్టరీ. Thank you అండి. Thank you for watching.